సింగరేణి కార్మికుల సమస్యల పట్ల తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం కృషి చేస్తుందని టీబీజీకేఎస్ స్టీరింగ్ కమిటీ రాష్ట్ర చైర్మన్ మిర్యాల రాజిరెడ్డి తెలిపారు. గోదావరిఖని టీబీజీకేఎస్ కేంద్ర కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాజిరెడ్డి మాట్లాడుతూ, టీబీజీకేఎస్ కేంద్ర కార్యాలయంలో శనివారం సాయంత్రం జరిగిన టీబీజీకేఎస్ రాష్ట్ర వర్కింగ్ కమిటీ సమావేశంలో తనను రాష్ట్ర స్టీరింగ్ కమిటీ చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగిందన్నారు. అలాగే సమావేశంలో 11 డివిజన్లకు సంబంధించిన నాయకులు పాల్గొనడం జరిగిందని, ఇటీవల టీబీజీకేఎస్ కు రాజీనామా చేసిన టీబీజీకేఎస్ నాయకులు వెంకట్రావు, కెంగల్ర మల్లయ్యల రాజీనామాలను ఆమోదించడం జరిగిందని తెలిపారు. సింగరేణి కార్మికుల సమస్యల పట్ల గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు పాటించుకోవడం లేదన్నారు. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇటీవల కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా మళ్లీ నూతన ఉత్తేజంతో కార్మికుల్లోకి వెళ్తామని, కార్మికుల సమస్యలపై పోరాడతామని వెల్లడించారు.
నిన్న జరిగినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర వర్కింగ్ కమిటీ సమావేశంలో 11 డివిజన్లకు సంబంధించినటువంటి నాయకులు, సభ్యులందరూ కూడా హాజరు కావడం జరిగింది. దాంట్లో కొన్ని ప్రత్యేక తీర్మానాలతో పాటుగా ఈ ఏర్పడినటువంటి అనిశ్చితిని తొలగించేటువంటి విధానంతో రాజీనామాలు చేసినటువంటి వాటిని ఆమోదిస్తూ స్టీరింగ్ కమిటీని కూడా ఏర్పాటు చేసి ఆ స్టీరింగ్ కమిటీలో నన్ను చైర్మన్గా ఎన్నుకున్నటువంటి వర్కింగ్ కమిటీ సభ్యులకి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సింగరేణిలో కార్మిక వర్గానికి అండగా నిలిచి అనేక హక్కులు సాధించి ఆర్థిక ప్రయోజనాలు కల్పించి అలాగే వెల్ఫేర్ యాక్టివిటీస్ కూడా ఎన్నో చేసినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారంగా కొన్ని ఇబ్బందులు జరిగి సరైనటువంటి పోటీలో నిలవకపోవడం, నామమాత్రంగా పోటీ చేసినటువంటి మణుగూరులో గెలవకపోవడం అయితేంది. అయినప్పటికీ ఫోర్త్ ప్లేస్ వచ్చినప్పటికి కూడా ఈరోజు జరిగినటువంటి పరిణామాలు చూసినట్లయితే, ఎన్నికల తర్వాత చూసినటువంటి పరిణామాలు చూసినట్లయితే, ఈరోజు గెలిచినటువంటి సంఘాలు కానీ, అంటే ప్రాతినిధ్య సంఘం కానీ గుర్తింపు సంఘాలు కానీ కార్మికులకు ఏమి చేయలేకపోతున్నాయి, అందుబాటులో ఉండలేకపోతున్నాయి, వినే సమస్య లేదు అనేటువంటిది. ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం చేసినటువంటి పనులను కంపేర్ చేసుకుంటున్నటువంటిది కార్మిక వర్గం. గతంలో ఉన్నటువంటి నాయకత్వం అయితేంది, గతంలో ఉన్నటువంటి సంఘం అయితేంది, ఏ విధంగా కార్మికులకు అందుబాటులో ఉన్నది, సమస్యలను ఏ విధంగా విన్నారు, ఏ విధంగా పరిష్కారం చేసిండ్రు, ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా కానీ విషయాన్ని చేరవేసినట్లయితే దాన్ని పరిష్కారం చేసేటువంటి నాయకత్వం ఉండేది, అప్డేట్గా ఉండేది, అప్ టు డేట్గా ఉండేది అనేటువంటిది.
ఒకవైపు చర్చల ద్వారా యాజమాన్యంతో మాట్లాడుతూనే, రెండవది రాజకీయ ప్రమేయంతో కూడా కొన్ని సమస్యలను కూడా పరిష్కారం చూపినటువంటిది ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. ఈరోజు ఆ సంఘం లేకపోవడం అయితే, ఆ నాయకత్వం లేకపోవడం అనేటువంటిది కార్మిక వర్గం అనేది కూడా ఆలోచిస్తున్నది, కంపేర్ చేసుకున్నది. ముఖ్యంగా కొత్తగా వచ్చినటువంటి యువతకి ఒక తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పని విధానం మాత్రమే తెలుసు. వాళ్ళకిప్పుడు ఇతర సంఘాల యొక్క పని విధానం కూడా తెలుస్తున్నది. తెలుసుకోవడం వల్ల బేరీజ్ వేసుకోగలుగుతున్నారు. అప్పుడు ఎవరు బెటరు అనేటువంటి నిర్ణయం చేసుకుంటున్నటువంటి ఈ తరుణంలో ఈరోజు కార్మికులకు అండగా నిలిచేది ఈరోజు తెలంగాణ జెండా, టీబీజీకేఎస్ జెండానే అనేటువంటిది ఈరోజు కార్మిక వర్గం గుర్తిస్తున్నటువంటి సందర్భంలో ఈ స్టీరింగ్ కమిటీతో పాటుగా తీర్మానాలు చేశాం. తీర్మానాల కాపీని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంతో ఉద్యమ కార్యాచరణ త్వరలోనే ఏప్రిల్ మాసంలోనే జనరల్ బాడీతో పాటుగా ఉద్యమ కార్యాచరణ కూడా చేపట్టి కొన్ని ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చి దానిలో కార్మికులను కూడా భాగస్వామ్యం చేస్తూ నాయకత్వాన్ని పటిష్టపరిచి ఈరోజు కార్మికులకు అండా టీబీజీకేఎస్ జెండా అనేటువంటి నినాదంతో ముందుకెళ్తామనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ విలేకరుల సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు నూనె కొమరయ్య, మాదాసు రామ్మూర్తి, పర్లపల్లి రవి, వెంకటేష్, చిలకలపల్లి శ్రీనివాస్, వడ్డేపల్లి శంకర్, చేల్పూరి సతీష్ తదితరులు పాల్గొన్నారు.